తీసుకొచ్చారు. తీసుకొచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి అయా. నా ప్రభు నాయన, ఎవరెవరి సామర్థ్యత కొలది మీ సన్నిధిలో తీసుకొచ్చారో వారికి వెయ్యంతుల ఆశీర్వాదం కలుగునుగాక. వారికి ఎలాంటి కొదువ లేకుండా చేయునుగాక. అయా నా ప్రభా, ఈ దినం ప్రారంభం మొదలుకొని రాకడ పర్యంతం కూడా నా ప్రభు నాయన మీకు మహిమకరంగా, నా ప్రభు నాయన అనేకులకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని ఉంచి మీరే వాడుకొని నడిపించమని నా ప్రభా, ఈ ప్రేమ మీ రాకడ పర్యంతం ఉండాలి ప్రభా. అయా, ఈ సహవాసం ఎల్లప్పుడూ ఉండాలి నాయన. ప్రతి బిడ్డను కూడా దీవించి నీ కృప చేత నింపి బలపరచమని, ఈ సమయంలో ఈ కేకును కట్ చేయబోతుండగా మీరే తండ్రిగా, దేవుడిగా, ప్రధాన కాపరిగా మీరుండి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి మహిమ పొంది ప్రభువే దీవించునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో వివాహ దినాన బిడ్డలందరూ కూడా ప్రేమించి తీసుకొచ్చిన ఈ కేక్ను దేవుడే ఆశీర్వదించి కేక్ వలె, ఈ క్యాండిల్ వలె ప్రతి బిడ్డను వెలిగించునుగాక. ఆమేన్.
పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. ఘనుడైన దేవుడు ఏర్పరచినది. ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క వివాహ దినాన యవనస్తులందరూ కూడా కలిసి తీసుకొచ్చిన ఈ కేక్ వలన బిడ్డలను కూడా దీవించి ప్రభువే వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.
కళ్యాణమే వైభోగమే పరిణయమే మరి పెళ్లి సంబరమే. కళ్యాణమే వైభోగమే పరిణయమే మరి పెళ్లి సంబరమే. అందాల వరుడు పరిశుద్ధుడు, చక్కని వధువు కన్యకు. అందాల వరుడు పరిశుద్ధుడు, చక్కని వధువు కన్యకు. జరిగే పరిశుద్ధ వివాహమే, పెరిగే నిరంతర సంతోషమే. జరిగే పరిశుద్ధ వివాహమే, పెరిగే నిరంతర సంతోషమే.
ప్రేమను పంచుకునే తోడుకై ఆశగా చూసే హృదయముకు, ప్రేమను పంచుకునే తోడుకై ఆశగా చూసే హృదయముకు, దేవుని దీవెనలే కురియగా, ఆమని కుసుమములే విరియగా, ముగిసే నిరీక్షణ సమయమే, మురిసే ప్రియమైన హృదయమే, యేసే ఏర్పరచిన దినమే మన కన్నులకు ఆశ్చర్యమే. కళ్యాణమే వైభోగమే పరిణయమే మరి పెళ్లి సంబరమే. మరణము తప్ప మరి ఏదియు విడదీయనిది బంధము, మరణము తప్ప మరి ఏదియు విడదీయనిది బంధము. వ్యాధి బాధ సంతోషంలో కలిమిలేమి ఆరోగ్యంలో ప్రభువే ఒకటిగా దీవించెను, మనులే అందుకు నియమించెను, పరలోకములో నిర్ణయించెను, నరలోకములో ఏర్పరిచెను. కళ్యాణమే పరిణయమే మరి కళ్యాణమే.
పరిణయమే మరి పెళ్లి సంబరమే. అందాల వరుడు పరిశుద్ధుడు, చక్కని వధువు కన్యకు. అందాల వరుడు పరిశుద్ధుడు, చక్కని వధువు కన్యకు. జరిగే పరిశుద్ధ వివాహమే, జరిగే నిరంతర సంతోషమే. జరిగే పరిశుద్ధ వివాహమే, జరిగే నిరంతర సంతోషమే.
అందమైన మనసుకు నేనొక చక్కని రూపం, బుద్ధిమంతురాలు ఎస్తేరుకు నిలువెత్తున ప్రతిరూపం. అందమైన మనసుకు నేనొక చక్కని రూపం, బుద్ధిమంతురాలు ఎస్తేరుకు నిలువెత్తున ప్రతిరూపం. హద్దులేవి దాటి ఎరగవు నా ఊహలు, దేవుని పలుకులే నింపెను నా ఆశలు. హద్దులేవి దాటి ఎరగవు నా ఊహలు, దేవుని పలుకులే నింపెను నా ఆశలు. అందమైన మనసుకు నేనొక చక్కని రూపం, బుద్ధిమంతురాలు ఎస్తేరుకు నిలువెత్తున ప్రతిరూపం. ఇస్సాకు వంటి వానితో నా మనువు సేయ వెదికేరు, రిబ్కాను పోలిన నన్ను చూసి సంబరాలు చేసేరు. ఇస్సాకు వంటి వానితో నా మనువు సేయ వెదికేరు, రిబ్కాను పోలిన నన్ను చూసి సంబరాలు చేసేరు. మెరుపులాగా సాగేటి పనితనమే నా ధనం, ఋతులాగా కలిసిపోవడం నాకున్న గుణం. మెరుపులాగా సాగేటి పనితనమే నా ధనం, ఋతులాగా కలిసిపోవడం నాకున్న గుణం. అందమైన మనసుకు నేనొక చక్కని రూపం, బుద్ధిమంతురాలు ఎస్తేరుకు నిలువెత్తున ప్రతిరూపం.